ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున సంగారెడ్డి నియోజకవర్గం అభ్యర్థిగా మా ఎమ్మెల్యే గారు డైనామిక్ హీరో టైగర్ జగ్గారెడ్డి గారు ఈరోజు సంగారెడ్డి అభ్యర్థిత్వం కొరకు దరఖాస్తు చేయడానికి గాంధీ భవన్కి అశేష జనవాహినితో ఇక్కడికి రావడం జరిగింది. సంగారెడ్డిలో రాబోయే ఎన్నికల్లో ఎట్టి పరిస్థితిలో భారీ మెజార్టీతో జగ్గారెడ్డి గారు గెలవబోతున్నారు. మరి ఒక చరిత్రని మరొకసారి లిఖించబోతున్నారు. దీనికి నిదర్శనమే ఇక్కడికి వచ్చిన జనవాహిని అనేసి నేను తెలియజేస్తున్నాను. ఈరోజు సంగారెడ్డి పట్టణము, మండలము, సంగారెడ్డి నియోజకవర్గం నుండి కార్యకర్తలు, నాయకులు, పెద్దలు అందరూ కలిసి ఇక్కడికి రావడం జరిగింది. ఈ జనవాహిని చూస్తేనే గెలుపు ఖరారు అనేసి అర్థమైపోతా ఉంది. అలాంటి జగ్గారెడ్డి గారు రానున్న రోజులో కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా గెలిచిన తర్వాత వారు మంత్రి పదవి కూడా చేపట్టబోతారు. ఇది అందరి మాట, ఇది అందరి నోటి మాట. దీన్ని బట్టే సంగారెడ్డిలో ప్రజలు కూడా అనుకుంటున్నారు, సంగారెడ్డి జగ్గారెడ్డి గారు గెలిస్తే ఈసారి ఎట్టి పరిస్థితుల్లో మంత్రి అవుతారనే టాక్ కూడా నడుస్తూ ఉంది. దానితో భారీ మెజార్టీతోని ఈసారి సంగారెడ్డిలో జగ్గారెడ్డి గారు గెలవబోతున్నారు. ఆపోజిషన్లో పార్టీలో ఉన్న గవర్నమెంట్ మీద వ్యతిరేకతతో ఓట్లు కూడా పడే పరిస్థితిలో లేదు ఈసారి.
కేటీఆర్తో సన్నిహితంగా ఫోటోలు వచ్చినాయి బయటికి.
అయ్యా, వాళ్ళు అధికారంలో ఉన్నారు, పనులు కావాలా, నిధులు కావాలి అన్నప్పుడు తప్పని పరిస్థితుల్లో ఎవరైనా సరే, ఎమ్మెల్యే కావచ్చు, ఏ వ్యక్తి అయినా సరే ఒక మినిస్టర్ దగ్గరికి పోయి నిధులు అడగడానికి పోవచ్చు. దానిని ఫోటోలు ఇప్పుడు ప్రతి ఒక్కరి చేతిలో సెల్ ఫోన్లు వచ్చినాయి, కెమెరాలు వచ్చినాయి, ఎక్కడెక్కడే ఫోటోలు అవి తీసేసి అది లెక్కే కాదు. ఎందుకనేసి అంటే వారు ఒక మంత్రి, రాష్ట్ర మంత్రి, వారికి విన్నవించుకోవడానికి, వినతి పత్రం ఇవ్వడానికి మా ఎమ్మెల్యే గారు వెళ్ళారు తప్ప దాంట్లో ఎలాంటి నిజము ఇది లేదు. ఎలా ఎటు వాళ్ళైతే టికెట్లు కూడా ఖరారు చేసేసిరు. ఇంకా ఇప్పటికైనా ఆ యొక్క అపనిందని తీసే తొలగిపోవాలనేసి నేను ఆ భగవంతుని కోరుకుంటున్నాను.
పార్టీ పెద్దలను ఎప్పుడు వ్యతిరేకిస్తూ ఉంటారు కదా జగ్గారెడ్డి గారు, ఎట్లా చూడాలి?
కాంగ్రెస్ పార్టీ అనేది పెద్ద మహాసముద్రం. దీనిలో ప్రతి ఒక్కరికి వాక్ మాట్లాడే హక్కు ఉంది. ఎవరైనా దాంట్లో ప్రతి ఇంట్లో ఉన్న అన్నదమ్ముల మధ్యలోనే వ్యక్తిత్వాలు కొంచెం తేడాగా ఉంటాయి. ఇంత పెద్ద మహాసముద్రంలో అనేక మనుషులు డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. ఏదైనా తప్పు అనిపిస్తే దాని మీద చర్చించవచ్చు, మాట్లాడిండొచ్చే తప్ప పార్టీ దానివల్ల పార్టీకి ఎలాంటి నష్టం లేదు.
పార్టీకి నష్టం కదా.
కాంగ్రెస్ పార్టీలో ప్రతి ఒక్కరికి మాట్లాడే స్వేచ్ఛ ఉంది. ఇది జాతీయ పార్టీ, దీంట్లో ప్రతి ఒక్కరికి మాట్లాడే స్వేచ్ఛ ఉంది కాబట్టి మేము ఎవ్వరం కూడా దాన్ని తప్పుగా భావించడం లేదు.
ఎన్ని సీట్లు వస్తాయంటారు కాంగ్రెస్ పార్టీ?
ఎట్టి పరిస్థితుల్లో 100 నుంచి 105 సీట్లు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో గెలవబోతున్నాం అనేసి నేను తెలియజేస్తున్నాను.
ముఖ్యమంత్రి ఎవరు అవుతారు కాంగ్రెస్ పార్టీ గెలిస్తే?
ఇది జాతీయ పార్టీ, జాతీయ మా యువరత్న మా రాహుల్ గాంధీ గారు దాన్ని డిసైడ్ చేస్తారు, మా సోనియమ్మ దాన్ని డిసైడ్ చేస్తుంది. ఇక్కడ వ్యక్తిగతంగా ఒక కుటుంబ పరంగా అట్లా అనేదంటే ఎలా ఏమి ఉండదు. పైన నుండి మా రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు, మా అధ్యక్షుడైన ఖార్గే గారు ఎవరిని డిసైడ్ చేస్తే వాళ్ళని మేము ముఖ్యమంత్రి చేస్తాం.
ఈరోజు పార్టీ స్థాయిలో ఉందంటే కారణం ఎవరు? అంటే ఇంతగానం జనాలు వస్తున్నారు, ఇంత బజ్ ఉందంటే
మీరు గత కొన్ని నెలల కింద చూస్తే రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు భారత్ జోడో యాత్ర చేసినారు. ఆ భారత్ జోడో యాత్రలో అశేష జనవాహిని ఏదైతే మీరు రాహుల్ గాంధీ గారు ఎంబడి కదిలిందో ఆ జనవాహిని దానికి ఇప్పుడు అది నిదర్శనం అనుకోవాలి. రానున్న రోజులన్నీ మొత్తం ఇప్పుడు కాంగ్రెస్ రోజులే అనేసి గుర్తుపెట్టుకోండి.
రాష్ట్రంలో అంటున్నారు, రాష్ట్రంలో
రాష్ట్రంలో కూడా దాని ప్రభావమే ఇది, దాని ప్రభావమే ఈ భారత్ జోడో ప్రభావమే ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ మాకు ముందు ఉంది, మన ఎన్నికల్లో కూడా ఘన విజయం సాధిస్తుంది అనే దానికి నిదర్శనం.
అప్లికేషన్ ఇవ్వడానికి వచ్చినటువంటి జనవాహిని లోపట సంగారెడ్డి కాంగ్రెస్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ తరపున 1,00,000 మెజార్టీతో మళ్ళీ జగ్గారెడ్డిని గాంధీ భవన్లో అడుగు పెడతామని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. టీఆర్ఎస్ పార్టీ ఇచ్చినటువంటి వాగ్దానాల మీద జనంలోకి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు చొచ్చుకొని పోయి వారు చెప్పినటువంటి వాగ్దానాలు ఏ అయితే ఉన్నాయో వాటి మీదనే మేము ప్రజల్లోనికి పోయి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ లోపట జగ్గారెడ్డి గారిని 1,00,000 మెజార్టీతోటి గాంధీ భవన్లోకి సంగారెడ్డి కాన్స్టిట్యున్సీ తరపు నుంచి ఖచ్చితంగా దింపుతామని చెప్పేసి మీ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను.
జగ్గారెడ్డికి రేవంత్ రెడ్డికి ఎట్లా ఉంది సంబంధాలు, ఎలా ఉన్నాయి?
అలిగేషన్స్ అనేటి సోషల్ మీడియా లోపట ఇష్టానుసారమైన రీతి లోపట ఎవరి సెల్ ఫోన్స్ వాళ్ళు వాళ్ళకు సంబంధించినటువంటి అలిగేషన్స్ యూట్యూబ్ ఛానల్స్ కానీ, సంబంధించినటువంటి వాట్సాప్ గ్రూపులు కానీ, ఇన్స్టాగ్రామ్స్ కానీ, ఫేస్బుక్ లోపట వారి ఇష్టం వచ్చినటువంటి విషయం లోపట మాట్లాడుకుంటా ఉన్నారు. దానికి ఎక్కడ మా నాయకుడు గీడా వాళ్ళకి ఎక్కడన్నా చెప్పినట్టు ఏమైనా ఉంటే మా నాయకుడిని అడిగి స్పందన తీసుకున్న తర్వాత వివరాలు ప్రజల్లోని కానీ సోషల్ మీడియాలో కానీ పెట్టాలి.
మీ నాయకుడు ఎప్పుడు మీ రాష్ట్ర అధ్యక్షుని విమర్శిస్తూ ఉంటుండే కదా, ఈ మధ్య సైలెంట్ అయినట్టు.
మా రాష్ట్ర అధ్యక్షునికి మా నాయకునికి ఎలాంటి కొట్లాటలైనటువంటి విభేదాలు ఎక్కడ గిట్ట లేవు. కనుక ఇదంతా మీడియా, సోషల్ మీడియా సృష్టించడం వలనే విభేదాలు అనేటివి ఏర్పడినట్టు ప్రజల్లోనికి వెళ్తూ ఉన్నది.
సో ఎట్లా ఉంటుందండి సార్ ఎలక్షన్లో, ఎట్లా ఉంటుంది రాష్ట్రంలో?
సంగారెడ్డి లోపట రాష్ట్రం లోపట రాబోయేది కాంగ్రెస్ పార్టీ 100కు 200% చెప్తా ఉన్నాం. ఎందుకంటే నిరుద్యోగులకు ఉపాధి లేదు, నిరుద్యోగ వృత్తి ఇస్తామని చెప్పినావు, ఇలా దళితులకు దళిత బంధు అని చెప్పినావు, బీసీలకు బీసీ బంధు అని చెప్పినావు.
ఇస్తుండు కదా, దళిత బంధు ఇస్తుండు కదా.
ఇప్పటి వరకు వచ్చినట్టు చెప్పమానని సంగారెడ్డి కాన్స్టిట్యున్సీ లోపట ఎక్కడనైనా ఎంతమంది దళితులకు ఇచ్చారు?
ఎవరికి రాలేదు, అంటే ఎమ్మెల్యే ఆడ కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి ఇవ్వలేదేమో.
ఇప్పటికి గిట్ట రాలేదు. అవి ఇవ్వలేదనేది మీరు అంటారు. బీసీ బంధు 15 మంది 20 మంది పెట్టుకుంటా ఉన్నారు, ఒక్కరికి మాత్రమే ఇచ్చారు.
కలెక్టర్ చేతిలో ఉంది కదా దళిత బంధు.
కలెక్టర్ చేతిలో ఉందంటే అధిష్టానము కాంగ్రెస్ ఇప్పుడు అధిష్టానం ఎట్లా ఉంది అని అంటే ఓన్లీ అధికారులు నిమిత్త మాత్రమే, మొత్తం నడిపిస్తున్నది అంతా రూలింగ్ ప్రభుత్వం, వారి యొక్క అనుచరులు వారి యొక్క చేతుల్లో ఉంది కనుక ప్రభుత్వ అధికారులు మాత్రం నిమిత్తం పాత్రకు కుర్చీలకు మాత్రం పాత్ర పోషిస్తున్నారు. విధి విధానాలు మొత్తం మంత్రుల చేతుల్లో, ఎమ్మెల్యేల చేతుల్లో మాత్రమే నడుస్తూ ఉన్నాయి.
ఇక్కడ అపోజిషన్ అంటే అక్కడ మీకు అపోజిషన్ బీఆర్ఎస్ నుంచి ఎవరున్నారు గట్టిగా
చింతా ప్రభాకర్కు వాళ్ళు టికెట్ ఇచ్చారు, కానీ 1,00,000 మెజార్టీతోటి జగ్గారెడ్డి గారిని గెలిపించుకొని గాంధీ భవన్ లోపల మేము అడుగు పెట్టిస్తూ ఉన్నాం.
టికెట్ కేటాయించారు? ఓకే,
మా సంగారెడ్డి కాన్స్టిట్యున్సీ నుంచి టౌన్ అధ్యక్షుడు జార్జ్ మరియు కౌన్సిలర్లు, సంగారెడ్డి లోపల వచ్చినటువంటి మండల అధ్యక్షులు కానీ, బ్లాక్ ప్రెసిడెంట్లు కానీ, నా తోటి మిత్రులు అందరం కూడా సంగారెడ్డి కాన్స్టిట్యున్సీ నుంచి 1,00,000 మెజార్టీతో జగ్గారెడ్డిని ఈ గాంధీ భవన్లో అడుగు పెట్టించి మినిస్టర్ ఖచ్చితంగా మీతోటి కొట్లాడి తీసుకొని పోతామని మేము తెలియజేస్తా ఉన్నాం.
మీరు జగ్గారెడ్డి గారి లాగా ఉంది మీ స్టైల్ అంతా.
మాది అంతా సైడ్ జగ్గారెడ్డి గారు, జగ్గారెడ్డి శిశువుని కాబట్టి కొంచెం పర్సనల్ తక్కువ కానీ సార్ ఎమ్మడే తిరుగుతున్నాం, సార్ అనుసరణం, సార్ ఎలా ఎట్లా చెప్తే అట్లా చేస్తుంటాం.
ఓకే, కూడా కొంచెం తక్కువ ఉన్నట్టుంది. ఓకే, ఎప్పటి నుంచి ఉన్నారు మీరు సార్తో? ఎప్పటి నుంచి అనుబంధం?
సార్ ఎమ్మడ ఇంచుమించు 24 సంవత్సరం నుంచి ఉన్నాం.
24.
సార్ మున్సిపల్ చైర్మన్ ఉన్నప్పటి నుంచి ఉన్నాం. ఓకే,
మీ సార్ బీఆర్ఎస్లోకి ఏమైనా పోయే ప్రయత్నాలు చేసిండా?
లేదు లేదు, ఎట్లాంటి ఛాన్సే లేదు, ఎంత ఏమాత్రం ఛాన్స్ లేదు. ఎన్ని కోట్లు గుమ్మరిచ్చినా పోడు, ఎన్ని కోట్లు గుమ్మరిచ్చినా మా సార్ పోయే ప్రసక్తే లేదు, క్లోజ్ ఉంటాడు.
కేసీఆర్తో కేటీఆర్తో క్లోజ్ కదా, అలా క్లోజ్ ఉంటాడు కదా.
ఎందుకంటే మా సారు 1 కోటి రూపాయలు పెట్టి మన రాహుల్ గాంధీని తీసుకొచ్చి ప్రోగ్రామ్ చేసిండు. అలాంటి ప్రోగ్రామ్ చేసిన సార్ ఎట్లా పోతాడు? టీఆర్ఎస్లో పోడు, పోయే ప్రసక్తనే లేదు.
ఇంకా ఎట్లా ఉంది పరిస్థితి, ఎట్లా ఉంది అక్కడ?
మాది 100% సారే గెలుస్తాడు, సారే గెలిపిస్తాం కూడా.
ఓకే, సార్ వాళ్ళ కూతురు కూడా రేవంత్ రెడ్డికి బాగా అభిమాని కదా.
అభిమానే, మేము అందరూ అనుసరణం అభిమానమే, సార్కంతా అభిమానమే.
ఓకే,
రేవంత్ రెడ్డి కానీ జగడి కానీ మేము మొత్తం అనుసరులమే.
ఏమంటాడు ఎక్కువ రేవంత్ రెడ్డి గురించి ఏమంటాడు?
ఏమన్నా జగడి వాళ్ళకి ఇద్దరికి ఏముంటుంది వేదన, అట్లా
ఓకే, డైలాగులు ఉంటాయా కొన్ని? ఏమి లేవా?
ఏం లేవు.
ఏది ఏమైనా అందరూ సమక్ష కృషితోటి పైన రాహుల్ గాంధీ పిఎం కావాలి, ఇక్కడ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం రావాలి. ఎన్ని కొట్లాటలు పక్కకు పెట్టైనా పార్టీ అధికారం చేసిన లక్ష్యం, వర్గ పోర్లు పెట్టుకోవద్దు, పార్టీ అధికారం రావాలి, అది మైనస్.
అది మైనస్.
ఎట్టి పరిస్థితులైనా ఎవరికి బీఫామ్ ఇచ్చినా కానీ ఏ కాన్స్టిట్యూషన్ అయినా కానీ అందరి సమస్య కృషి చేసి గెలిపించాలి, కాంగ్రెస్ పార్టీ అధికారం తీసుకురావాలి.